కిమ్స్ హాస్పిటల్ రాజమండ్రి నుంచి మా దగ్గర అడ్మిట్ అయి ఉన్న నాగాంజలి అమ్మాయి హెల్త్ స్టేటస్ ఈ రోజున అనగా ఇరవై ఏడు ట్వంటీ సెవెంత్ మార్చ్ ఎయిట్ ఓ క్లాక్కి మేము రిలీజ్ చేస్తున్న హెల్త్ బులెటిన్ ఆ అమ్మాయి విక్రమణమైన పాయిజన్ తీసుకోవడం మూలంగా మజిల్స్ ప్యారలైజ్ అయ్యి వెంటిలేటర్ మీద ఉండడం జరిగింది దాని మూలంగా ఏమైందంటే మేము బ్రీదింగ్ అయిపోవడం మూలంగా బ్రెయిన్ డెడ్ ఇవ్వడం జరిగింది సో ఇమీడియట్గా మేము రీసెర్చ్ సెట్ చేసాం వెంటిలేటర్ని పెట్టాం వెంటిలేటర్ మీద సపోర్ట్ చేస్తున్నాం డైలీ మానిటరింగ్ చేస్తున్నాం ఎంఆర్ఐ స్కాన్ చేసాం డైలీ ఈఏజీస్ తీస్తున్నాం సో ఆవిడకేంటంటే బ్రెయిన్ ఎడిమాదో వచ్చి బ్రెయిన్ రికవరీ లేట్గా ఉంది బ్రెయిన్ రికవరీ అనుమానాస్పదంగా ఉంది డైలీ ఈఈజీ ద్వారా మానిటర్ చేస్తున్నాం ఆవిడ బ్రెయిన్ స్టేటస్ ఎలా ఉంది గ్రాడ్యువల్గా బ్రెయిన్ స్టేటస్ అనేది డిటరేట్ అవుతుంది స్లోయింగ్ ఆఫ్ ద వేవ్స్ అంటాం అసలు వేవ్స్ స్లో అవుతున్నాయి బట్ అదర్ వైటల్ ఆర్గాన్స్ అన్నీ యాజ్ యూజువల్ మెయింటైన్ ఫంక్షన్ నార్మల్గానే మెయింటైన్ అవుతుంది అంటే యాజాన్ నో బీపీ అవన్నీ హార్ట్ రేట్స్ అన్నీ నార్మల్ ఉన్నాయి ఈ అమ్మాయికి న్యాచురల్ కోర్సులో రావాల్సిన నెన్స్ట్రోల్స్ అయికి కూడా ఇవాళ వచ్చింది దానికి సంబంధించిన కేర్ మా సిస్టర్స్ అది తీసుకుంటున్నారు సో బ్రెయిన్ రికవరీ అనేది అనుమానాస్పదంగా ఉంది అది గ్రాడ్యువల్గా డిటెరియేట్ అవుతుంది అది ఎలా రెస్పాండ్ అవుతుంది అనేది మేము చెప్పగలిగే పరిస్థితి కాదు ఎందుకంటే హైపాక్సీ అంటే బ్రెయిన్ ఆక్సిజన్ లేక డ్యామేజ్ అయిన బ్రెయిన్ కాబట్టి దాని రికవరీ న్యాచురల్ కోర్సులో జరగాల్సిందే దానికి మందులతో రికవరీ అయ్యేది కాదు సో దాని గురించి మేము పెద్దగా రికవర్ ఎలా ఉంటుందని మేము షేర్